శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక పురాణము ముప్పైవ అధ్యాయము. ఈ కార్తీక మాసమంతా రోజుకు ఒక అధ్యాయము చొప్పున ముప్పై రోజులు చదవటం జరిగినది. చదివిన వారికి విన్నవారికి కూడా అధిక ఫలాన్నిచ్చేది ఈ కార్తీక పురాణము. కార్తీక వ్రతఫలం గురించి ముప్పైవ అధ్యాయము తెలియజేస్తూ ఉన్నది. ఋషులంతా సూత మహాముని చెప్పిన పవిత్రమైన మాధవుని మాహాత్మ్యమును విని కార్తీక వ్రతమహిమ వినాలనే కుతూహలంతో, ఓ మహాత్మా, మేము కార్తీక వ్రతం మహిమ వినగోరుచూ ఉన్నాము. కలియుగంలో పాపఫోటో ఆలోచన కలవారికిని, రోగంతో ఉన్నవారికిని, సంసార సముద్రంలో మునిగిన వారికిని ఆయాసము లేని ఉత్తమమగునది ఏది? అన్ని ధర్మములోనూ మోక్ష సాధనమైన ముఖ్య ధర్మమేది? అధిక ఫలాన్ని ఎవరిస్తారు? ఏమి చేయటం వల్ల మోహం తొలగిపోతుంది? సులభంగా ఉత్తమగతి ఎట్లు లభిస్తుంది? చెప్పమని కోరుచున్నాను అని అన్నారు. వారి మాటలు విన్న సూతుడు, ఓ మునులారా, మీరు మంచి విషయాన్నే అడిగారు. గోవిందుని చరిత్ర చెప్పమంటున్నారు. మానవ శ్రేయస్సును కోరి మీ ప్రశ్నలు ఉదాత్తాలు. ఈ ప్రశ్నల వల్ల మీకు ఎంత ఫలితం కలుగుతుందో అంత ఫలితాన్ని మీరు పొందుతారు. సకల శాస్త్రవేత్తలైన ఓ ఋషులారా, వేదంలో చెప్పిన కార్తీక ఫలం వినండి. శ్రీ శ్రీమన్నారాయణునికి ప్రీతి కలిగించేది అత్యుత్తమమైనది అయిన కార్తీక వ్రతాన్ని గురించి చెబుతాను వినండి. దానిని గురించి చాలా విస్తారంగా చెప్పబడి ఉన్నది. అదంతా నేను వర్ణించలేను, కానీ సంక్షిప్తముగా చెబుతాను. విష్ణు వ్రతాన్ని వినగోరేవారు సంసార సాగరం నుండి తప్పించుకుంటారు. సూర్యభగవానుడు తులారాశిలో ఉండగా కార్తీక మాసంలో నారాయణుని భక్తితో పూజించుట, స్నాన దాన జప పూజలు, దీపాలు వెలిగించుట మొదలగునవి చేయటం వల్ల జన్మాంతరార్జితాలైన సకల పాపాలు హరిస్తాయి. సూర్యుడు తులారాశి యందు ప్రవేశించినది మొదలు విష్ణుభక్తి పరాయణుడై ఎవడు నెలంతా కార్తీక వ్రతం చేస్తాడో వాడు జీవన్ముక్తుడు అని అనబడతాడు. ఈ వ్రతాన్ని కార్తీక మాసం రాగానే కావేరీ నదీ స్నానం చేసిన వారు వేల్పుల చుట్టుముట్టి కొనియాడబడుతూ ఉండగా వైకుంఠాన్ని పొందుతారు. ఏ నదిలో స్నానం చేసినా ఈ ఫలం వస్తుంది. నెలలన్నిటిలోనూ కార్తీక వ్రతం గొప్పది. పా వారికి వ్రతం చేయటం వల్ల ఫల ఫలమే అరుదు. ఈ నెలలో దీపదానం, కంచుపాత్రదానం, విష్ణాలయమున దీపమాలలు వెలిగించడం, ఫలాలు, ధనం, ధాన్య, గృహం దానం చేయటం వల్ల విశేష ఫలితాన్ని ఇస్తాయి. దరిద్ర ధనిక భేదాలు లేకుండా ప్రతివారు విష్ణు ప్రీత్యర్థం కార్తీక మాహాత్మ్యం వింటే ఎక్కువ పుణ్యం కలుగుతుంది. పాపాలన్నీ నశించి ఎక్కువ ఫలితం సమకూరుతుంది. ఈ అధ్యాయం విన్నవారు ఇహపర సౌఖ్యాలు రెండిటినీ పొందుతారు. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యమునందలి ముప్పది అధ్యాయము సంపూర్ణము. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహీసా గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవా హరిహర నమోస్తుతే.